అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసేసి ఈ రోజుటి ఉదయం వీడియోనే. శ్రావణ రెండవ శుక్రవార శుభాకాంక్షలు అందరికీ. అందరూ మనకుండే దాంట్లో పా శ్రావణ శుక్రవారము సంతోషంగా చేసుకుంటాము. ఉదయాన్నే లేస్తానే మన పనులన్నీ పూర్తి చేసుకొని కాళ్ళకు పసుపు పట్టించుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని రబ్బర్ బ్యాండ్ కానీ జడన్నా అల్లుకొని ఒక్క పుష్పం పెట్టుకొని కొంచెం పసుపు పాదాలకు కానీ రాసుకొని కొంచెం చె మనం పాదాలకు రాసిన పసుపు ఎప్పుడే కానీ చెక్కులకు రాసుకోవద్దండి. చెక్కులకు రాసుకున్న తర్వాతే పాదాలకు రాసుకోండి. మనము వరలక్ష్మి వ్రతంలో కానీ పాదాలకు పసుపు రాస్తాం కదా గిన్నెలో కలిపి, ఫస్ట్ మొహానికి కానీ చేతులు కానీ కాళ్ళకు అంటా అంటారు చాలామంది. అది చాలా తప్పు. కాళ్ళకు వేరే పెట్టుకోండి, మొహానికి చేతులకు వేరే పెట్టుకోండి. నాకు తెలిసిన విషయం చెప్తాను నేను, నాకు తెలిసిన విషయాలన్నీ చెప్తాను. నేను వచ్చేసి నైట్ టైమే తులసికోట దగ్గర అంతా శుభ్రం చేసి పెట్టుకుంటాను. ఉదయాన్నే ఇంకా మాప్ పెట్టేసిన తర్వాత చెత్తలు అంతా మాప్ పెట్టిన తర్వాత ఇంకా గడపను తులసికోట శుభ్రం చేసుకుంటా. ప్రతిరోజు అంతే నేను చేసుకునేది. నాకైతే నా అప్పుడప్పుడు చేయాలంటేనా నా చేత కాదు. నేను నైట్ టైమే అన్నీ శుభ్రం చేసుకొని పెట్టుకుంటాను ప్రతిసారి అంతే. ఇంకా శ్రావణ మాసం కాబట్టి ఇంకా శుక్రవారం రోజే కలశం పెడతాం కాబట్టి గుదు బుధ గురువారం రోజే నైటు నైన్ థర్టీ ఆ టైం అవుతుంది. ఆ టైంలో దేవతా ప్రతిమలు అన్నీ శుభ్రం స్నానం చేసి మరి మనం దేవుని విగ్రహాలు శుభ్రం చేయాలంటే స్నానం కంపల్సరీ చేయాల. ఉదయాన్నే తల స్నానం చేసింటే అప్పుడు వచ్చేసి ఒళ్ళు స్నానం చేసి అప్పుడు దేవతా ప్రతిమలు అన్నీ శుభ్రం చేసి పెట్టుకుంటా. శుక్రవారం ఉదయాన్నే అలంకరించుకుంటాను అన్నీ ఆ విధంగా చేసుకుంటాను నేను. పండగలు వచ్చిన పర్వదినాల్లోనూ పూజలు ఉన్నప్పుడు ఆ విధంగా చేసుకుంటా. అన్నీ అప్పుడప్పుడు అంటేనా వంట కానీ నాకు అన్నీ ఒకే రోజు చేసి పెట్టాలని కానీ అనిపిస్తుంది, కానీ అన్నీ చేసే కానీ నా దగ్గర అయితే అంత శక్తి లేదు. అన్నీ ఉన్నా కానీ అది మనం తినాలనే కానీ భగవంతుడు ఆజ్ఞ ఉండాలంటారు చూడండి, అదే అన్నీ ఉంటాయి కానీ చేసే కానీ శక్తి ఉండదు కొంతమందికి. అది నాకు కానీ అదే, నా పరిస్థితి కానీ అదే. అందుకు ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రసాదము ఒక్కొక్కటి నాకు చేతనైనట్ల చేసి భగవంతుని సేవ మటుకు కంపల్సరీ చేసుకుంటా. అది నేను నా పిల్లలకి కానీ చిన్నతనం నుంచి అలవాటు చేసినాను. ఎవరైనా కానీ చిన్నతనం నుంచి పిల్లలకి అలవాటు చేసినారంటేనా ఆటోమేటిక్గా పెద్ద అయినా హాస్టల్కి పోయినా ఓహో ఈరోజు ఇది ఉంటుంది కదా ఇది అనేది వాళ్ళ మనసులో ఉండిపోతుంది. మనం ఒక వయసుకు వచ్చినాక తెలుసుకుంటారు తెలుసుకుంటామని మన పిల్లల్ని కానీ మనం కానీ వదిలిపెట్టినామంటేనా అది రాదు.
మా శ్రీవారికి అయితేనా ప్రతి ఒక్కటి అప్పటికన్నా ఇప్పుడైతే చాలా బాగా నేర్చుకున్నాడు, అన్నీ చేస్తాడు. మా శ్రీవారిని చూసే నేను నేర్చుకున్నాను. మా పెద్దలైతేనే పనులు అవి ఇవి చేసుకుంటాను, పూజలు అంటేనా మేము నేర్చుకోండేటివే. మా శ్రీవారిని చూసి నేను నేర్చుకున్నాను, అన్నీ చూసి మా శ్రీవారు నేర్చుకున్నారు. ఒకరికొకరు సహాయంగా అన్నిట్లోనూ కలిసి చేసుకుంటా అంటాము. ఈరోజు శనగబ్యాళ్ళతో కొబ్బరితో అమ్మవారికి నైవేద్యం చేసినాను. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. శనగబ్యాళ్ళు వచ్చేసి ఒక గంట నానబెట్టేసి టూ విజిల్స్ ఇప్పించుకొని పక్కన పెట్టేసినాను. మరి వచ్చేసి ఎండు కొబ్బరి వచ్చేసి ఒక అరగంట నానబెట్టి చిన్న కట్ చేసి మిక్సీ అన్నా పట్టుకోండి, లేదనుకో చిప్పతో తురిమినానంటేనా తురిమినామంటే పెద్దగా వచ్చేస్తుంది. ఆ విధంగా అయినా చేసే పెట్టుకోవచ్చు. ఎండు కొబ్బరి ఇంకా ఎండు కొబ్బరి వచ్చేసి నేను నానేసి అరగంట నానేసి చిన్న ముక్కలు కట్ చేసేసి మిక్సీ పట్టేసినాను. అంత తురిమేకి కానీ నాకు చేత కాదు, అందుకు నేను మిక్సీ పట్టుకున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించేసినాను, కడాయి పెట్ట గిన్నె పెట్టేసేసి దాంట్లోకి వచ్చేసి నెయ్యి, మనము నెయ్యి కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అమ్మవారి స్వీట్లు అంటే నైవేద్యాలంటేనే నెయ్యి అంటేనే ఎక్కువ వేస్తాం కదా. ఇంకా గోడంబిను ద్రాక్ష ద్రాక్ష ఎండు ద్రాక్షను గోడంబి వేసేసి కొంచెం అట్లా దోరగా అట్లా ఏగుతానే ఇంకా మనము ఇంకా కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, కొబ్బరిగానే వేసేసేసి ఈ విధంగా కొబ్బరి వేసేసి మిక్సీ పట్టిండే కొబ్బరి ఇంకా బాగా కొంచెము ఒక రెండు నిమిషాలు కొబ్బరి బాగా అది కొంచెము పచ్చిగా స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ పోయేదాకా వేయించినామంటేనే బాగుంటుంది. నాన్న కానీ కొబ్బరి అనేది ఎండు కొబ్బరి ఉంటుంది చూడండి, ఆ పచ్చి కొబ్బరి ఉంటుంది చూడండి, సారీ పచ్చి కొబ్బరి ఉంటుంది చూడు, ఆ విధంగా వస్తుంది. కొంతసేపు నానబెట్టి మనం ఏమన్నా స్వీట్లు దేవునికి చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు చూడండి, బాగా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఏమంటారంటేనా, కొంతమంది స్వాములు ఏమని అంటారంటేనా పచ్చి కొబ్బరి అయినా దేవునికి కొట్టింటారు కదా, మీరు మళ్ళీ వండుతారు కాబట్టి పెట్టచ్చు నైవేద్యం అంటారు. కొంతమంది పండితులు ఏమంటారంటేనా అసలు పెట్టకూడదు నైవేద్యం పెట్టింది నైవేద్యం ఎట్లా చేస్తారు అంటారు. ఇంకా అది అది ఎందుకులేండి అనేసేసి నేనైతేనా కొబ్బరి వచ్చేసేసి ఎండు కొబ్బరి ప్రసాదాలు చేయాలన్నప్పుడు లేదనుకో అదే పనిగా కొబ్బరి తెప్పించుకొని చేసుకుంటాను పచ్చి కొబ్బరి స్వీట్ ఏమని చేయాలనుకున్నప్పుడు. ఈ విధంగా ఇంకా బెల్లము కొబ్బరి బాగా వేగిన తర్వాత బెల్లం వేసేసినాను. ఇంకా శనగపప్పు ఉడికింది కదా అది వేసేసి ఇంకా బెల్లం అంతా బాగా తురిమి పెట్టుకుంటాం కదా, ఇంకా అది బాగా కరిగి ఆ నీరంతా ఇమిరిపోయేదాకా ఉడికిచ్చేసినామంటేనా అసలు ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది. శనగపప్పు స్వీటు, శనగపప్పు కొబ్బరి బెల్లం ప్రసాదం అయితేనే చాలా రుచికరంగా ఉంది. మరి వచ్చేసేసి ఇంకా ఈ విధంగా అది వచ్చేసి అదంతా తేమంతా ఇమురుకోవాలంటేనే ఒక ఐదు నిమిషాలు అవుతుంది. చల్లారిన తర్వాతే ఎప్పుడే కానీ స్వామికి కానీ అమ్మవారికి కానీ నైవేద్యం పెట్టాలంట మనం. మనకు ఇంకా టైం అయిపోతుంది అని అనుకున్నప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు పెట్టండి, చల్లగా ఉంటుంది కదా, ఆ గిన్నెలో ఇంకొక గిన్నెలోకి తీసేసి అది పెడితేనా తొందరగా ఇంకా చల్లగా అవుతుంది చూడండి ఫ్యాన్ కింద పెడితే. ఆ విధంగా కానీ మనకు డ్యూటీలు పోయేటప్పుడు అట్లా అప్పుడు టైం లేనప్పుడు ఆ విధంగా కానీ చేయొచ్చు. చల్లగా అయిన తర్వాత భగవంతునికి నైవేద్యము సమర్పించేసేసి మరి మనం తీసుకొని కొంచెం నోట్లో వేసుకొని పోతేనా మన పనులు కానీ అన్నీ జయప్రదంగా జరుగుతాయి. ఇట్లా చిన్న చిన్న పనులే మనము చేయలేకుండా ప్రసాదం ఆడ పెట్టేస్తాము, వేడివేడికి స్టవ్ మీద వండడము ఆడ పెట్టడము వెళ్ళిపోవడంతో మనకి ఇట్లాంటివన్నీ జరుగుతాయంట. నేను చాలా ప్రవచనాల్లో విన్నాను. నేను ఖాళీగా ఉంటేనా టీవీ పెట్టుకొని ప్రవచనాలు వింటా అంటాను, కిచెన్లో వంట చేసుకుంటా కానీ నేను ప్రవచనాలే ఎక్కువ వింటా అంటాను. మూట ఏంది అక్క ఇంకా చల్లగా అయితేనే స్వామికి నైవేద్యం పెట్టినాను అంతే. బాగా ఇమిరేదాకా ఉండాలా, ఇమిరితానే ఇంకా బాగా అసలు ఇమిరిపోతుంది అంత నీరంతా ఇమిరిపోతేనే ప్రసాదము ఇంకా గట్టిగా అయిపోతుంది. ఆ విధంగా అసలు ఎంతో రుచిగా ఉంది. ఇంకా నెయ్యి కావాలంటే ఇవి చూడండి శనుగులు ఈ విధంగా మొలక వస్తేనా వాయినం ఇస్తేనా చాలా మంచిదంట అమ్మవారికి కానీ మనం ఎవరికన్నా ముత్తైదులకి ఇచ్చే కానీ. నేను బుధవారం నైట్ నానేసినాను, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, బుధవారం నైట్ నానేసినాను. మరి గురువారం వచ్చేసేసి దాని నీళ్ళంతా వడేసేసి అట్లా క్లాత్ తీసుకొని టైట్ కట్టేసేసి ఒక గిన్నెలో పెట్టేసినాను. దానిపైన మూత కానీ పెట్టలేదు. ఆ విధంగా పెట్టింటే గురువారానికి గొ చిన్నగా వచ్చినాయి. చెనుగు అనేది శనుగులు అనేది చాలా లేటుగా వస్తుంది మొలక, లేదనుకో కొంచెం స్మెల్ కానీ వస్తుంది. స్మెల్ కానీ ఏ విధంగా కానీ రాలేదు. ఎంత బాగా మొలకొచ్చిందో. ఈ విధంగా వాయనము ఇస్తేనా రెండు శనుగులు పెట్టైనా వాయనం ఇస్తేనా చాలా మంచిది. ఇది అన్నపూర్ణేశ్వరికి తీస్తాను. ఇంకా పూజా మందిరంలో ఈరోజు అమ్మవారికి లక్ష్మీ పూజ చేసుకున్నాం కదా లక్ష్మీనారాయణకు, ఇంకా అందుకోసం దేవునికి తీస్తాను. అన్ని ప్రసాదాలు అన్నీ రెడీగా పెట్టుకుంటేనా పూజ ఇంకా తొందరగా చేసేసుకోవచ్చు. అంటే అన్నీ శుభ్రం చేసింటా కదా, దీపారాధన అయితే పెట్టేస్తాను, తెల్లవారుజామున స్నానం చేసేస్తాను. ఫస్ట్ ఇంట్లో దీపారాధన వెలిగితే అన్ని పనులు జరుగుతాయి అనేది నా నమ్మకము. ఇంకో ప్రసాదం ఈ విధంగా తయారైంది. ఎక్కువ చేయలేదులేండి, శ్రావణ మాసం అంటేనే ప్రసాదాలు చేస్తూనే ఉంటాము. ఇంకా ఊరికే చేసినా కానీ ఇంకా నేను చాలా తక్కువ కొంచెం ప్రసాదం అని తీసుకుంటాను. ఇంకా ఒక్కొక్కసారి మా శ్రీవారు తింటాడు, ఒక్కొక్కసారి తిన్నంటాడు, అంతా వేస్ట్ అయిపోతుంది అనేసి ఆ కప్పును ఇంకా కొంచెం అది మిగిలింది ఆ గిన్నెలో అది అంతే, ఇంకా ఎక్కువ చేయలేదు, తగ్గట్టు చేసిన. నా పిటికెడుతో ఇంకా తక్కువగానే శనుగులు నానేసింటి సగము చిన్న చిప్పంతా ఎండు కొబ్బరి వేసినాను. ఆ విధంగా చేసినాను ప్రసాదము. ఈ శనుగులు నానే మొలక కట్టినాం కదా, అది వచ్చేసి దేవుని దగ్గర సమర్పించిన తర్వాత మళ్ళీ తీసుకొని మళ్ళీ లంచ్కి వచ్చేసి కర్రీ చేసినాను.
కర్రీ చేసినాను. కానీ మాకు పులిహోరనే లంచ్కి సరిపోయింది. కర్రీ వచ్చేసి నైట్కి తిన్ నైట్కి తినల్లా చేసి పెట్టినాను కర్రీ. ఇప్పటికి మీకు వాయిస్ ఇచ్చేప్పటికి కర్రీ కానీ చేసేసినాను. శనగలు లేక వచ్చేసేసి కొంచెం ఒక రెండు క్యారెట్ను ఒక మునక్కాయ ఉండే అది వేసేసి ఒక వంకాయ ఉండే కర్రీ చేసి పెట్టేసిన మసాలా కర్రీ. చూడండి ఎంత బాగా మొలకలు వచ్చినాయో. ఈ విధంగా అమ్మవారికి పెట్టుకుంటేనే చాలా మంచిది. శ్రావణ శుక్రవారాల్లో పచ్చి విస్తేనా వాయనం అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. మనం ఇప్పుడు నేను పూజ చూపిస్తాను చూడు, వరలక్ష్మి వ్రతం రోజు కానీ ఇంత మటుకు కానీ మనం పూజ చేసుకోవచ్చు. మనకు ఉండే దాంట్లో ఆడంబరాలకు పోయి అప్పులు చేసి మనకు ఉండే దాంట్లో భర్తను ఏడిపించి భార్యలు, కొంతమంది వచ్చేసి భర్తలు చేయాలంటారు, కొంతమంది భార్యలు చేయాలంటారు. అవి కాళ్ళ ఇవి కాళ్ళని మనకు ఏది దొరికితే దాంతోనే చేసుకున్నాం. దొరకనప్పుడు అది దొరకలేదని పక్కింటి వాళ్ళతో ఇప్పించుకొని ఎదురింటి వాళ్ళతో ఇప్పించుకొని ఎప్పుడు చేసుకోవద్దండి. మనకి ఏది దొరికితే ఈ సంవత్సరం ఇది దొరికింది ఇదే పెట్టుకున్నాము. నేను గత ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చేసుకున్నాను. ఆ తల్లి దయతో వచ్చేసి ప్రతి ఒక్కటి నా తల్లిదండ్రులు కొనిచ్చినారు. మా తల్లిదండ్రులు వెండి సామాన్లు కానీ అన్నీ ఇచ్చినారు. నా భర్తగానే ఉండే దాంట్లో అన్నీ కొనిచ్చి ప్రతి సంవత్సరం చేసుకుంటాను. చిన్నగా సింపుల్గా అయినా కానీ చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం నాలుగో వారాలు వస్తుంది, ఒక్కొక్క సంవత్సరం ఐదు వారాలు వస్తుంది. ఈ సంవత్సరం వచ్చేసి మనకు ఐదు శుక్రవారాలు వచ్చేసింది. మనం బాగా సంతోషంగా మనకు ఉండే దాంట్లోనే చేసుకున్నాము. ఇక్కడ జాంపండ్లు చూపిస్తాను చూడండి. జాంపండ్లు ఎప్పుడే కానీ భగవంత్ ఇప్పుడు బుట్లో ఉన్నాయి. ఒక్కొక్క జాంపండు కదా మనం తీసుకొని తిన్నామని అనుకోకూడదంట. మనం దేవునికి సపరేటు మనకు సపరేటు పెట్టుకోవాలంట. మనం తినిండే మళ్ళీ ఒక పండు తీసుకొని తినింటాం, రేపు పూజకు అవే పెడదాం అనుకోకూడదు. కొన్ని పండ్లు తీసి సపరేట్ పెట్టుకోండి. పూజకు అయిపోయిన తర్వాత మీరు తినండి. కానీ దేవునికి మనకు ఒక్కటే చోట పెట్టుకొని తినకూడదంట. దేవుడు దేవుడే, మనం మనమే కదా. మనం మానవులు, వాళ్ళు భగవంతులు. వాళ్ళకు మనకు చాలా తేడా కదా. ఏదో నాకు తెలిసిండేటివన్నీ చెప్తాను. ఇక్కడ కానీ వచ్చేసి నేను హాల్లో ఈ విధంగా పెట్టుకుంటాను శ్రావణ మాసంలో. ఇంకా మరి మనకు కృష్ణాష్టమి వస్తుంది కదా, కృష్ణాష్టమి కానీ మేము బాగా చేసుకుంటాము. ఇంకా కృష్ణయ్యని మళ్ళీ కిందికి దింపుతాను. యహ మాసంలో వాళ్ళని పెట్టుకుంటాను. ఏదో నాకు తెలిసిండేటి పాటలు పాడుకుంటా, నాకు తెలిసినట్లు ఉంటా, ఆ విధంగా ఉంటా. ఇంకా లక్ష్మీ అష్టకము అన్నీ. నమస్తే శ్రీ మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహా. ఈ విధంగా లక్ష్మీ అష్టకము, మంది పౌర్ణమి అన్నీ చదువుకుంటా పూజ అంతా అయినాక నేను మా శ్రీవారు దుర్గమ్మ గుడి దేవాలయానికి వెళ్ళినాము.
అమ్మవారి దర్శనం బాగా అయింది. ఇది ఈరోజు వచ్చేసి అష్టమి ఒకటి, శ్రావణ శుక్రవారం రెండో వారం కదా. అసలు ఎంతమంది అబ్బా జనం అయితేనా ఎంతమంది భక్తులు వచ్చినారో అమ్మవారి దర్శనానికి. బాగా అందరూ అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ ఇంకా అక్కడ నిమ్మకాయ ఇస్తారు. ఆ అమ్మ నిమ్మకాయ కోసం ఎంతమంది పాకులాడతారంటే అంతమంది. ఎందుకంటేనా అంత పవర్ఫుల్ అంత నిమ్మకాయ. ఆ అమ్మ నిమ్మకాయ మా దగ్గర అయితే ఎప్పుడూ ఉంటుంది. నేను నుదుట ఎప్పుడు పైన బొట్టు పెట్టుకుంటా చూడ, దుర్గమ్మ బొట్టే. ఆ తల్లి దయతోనే మేము చల్లగా ఉన్నాము. ఆ తల్లి దుర్గమ్మను, ధర్మవరం దుర్గమ్మ, తిరుమల శ్రీనివాసుల దయతోనే నేను చల్లగా ఉన్నాను. నేనైతేనా నాకు భలే నమ్మకము దుర్గమ్మ అంటేనా. మంగళ శుక్రవారం నాకు డైలీ పిలిచపోయినా పోయి అమ్మవారి దర్శనం చేసుకొని వస్తాను. ఈ విధంగా నిమ్మకాయ దీపారాధన చేసేవాళ్ళు, రాహుకాల దీపారాధన చాలా ఫేమస్ ధర్మవరంలో దుర్గమ్మ దేవాలయంలో. మనం ఇంకా మరొక వీడియోలో కలుద్దాము. శనగపప్పు పాయస స్వీట్ చేసినామే, దాంట్లో ఏలక్క కానీ రెండు ఏలక్కలు వేసుకోండి.
ఏమైనా?